హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను CMR shopping మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ కలెక్షన్స్ శారీస్, పట్టు శారీస్ అయితే చూపించబోతున్నాను మీకు. అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్ శారీస్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి.
2 పీసెస్ 999 ఇది.
ఓకే.
సింగిల్ పీస్ అయినా ఇస్తాము. సింగిల్ పీస్ వచ్చేసరికి 500 పడుతుంది.
ఓకే.
శారీ మొత్తం ఇది వస్తుంది, బార్డర్ మొత్తం జరీ వస్తుంది.
ఓకే.
పళ్ళు ఇది వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది.
ఓకే. లైన్స్ వస్తాయి పళ్ళు.
కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది.
ఓకే.
మీకు మోడల్ బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే. పోచంపల్లి కాటన్
పోచంపల్లి కాటన్. ఇది పళ్ళు,
పళ్ళు వస్తుంది.
పళ్ళు ఇది.
బ్లౌజులు రావా? ఓకే అండి. కాస్ట్ ఎంత పడుతుంది?
ఇదైతే 2000 పడుతుంది.
2000. ఓకే. వీటిల్లో కలర్స్ ఉన్నాయిగా, మోడల్స్ అవి.
దాంట్లో మోడల్ బట్టి కాస్ట్.
కాస్ట్.
ఫస్ట్
కుప్పడం పట్టు శారీస్ ఉంటాయి.
1000 నుంచి స్టార్టింగ్.
ఓకే.
ఇదైతే 1699 పడుతుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే. 1000 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఉప్పాడ శారీసా?
ఉప్పాడ శారీస్ ఈ 3000కి 2 ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
మామూలుగా అయితే సింగిల్ మేము ఇంతకుముందు సింగిల్గా అమ్మేవాళ్ళం, ఈచ్ వన్ 3000.
3000కి 2. ఓకే. ఓకే.
ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి ఆఫర్ సందర్భంగా 3000కి 2.
ఓకే. ఓకే.
పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఏది వస్తే బ్లౌజ్ కూడా అదే వస్తుంది, ప్లెయిన్లో వస్తుంది.
ఓకే. ప్లెయిన్లో వస్తుంది.
శారీ మొత్తం బుటాస్ వస్తాయి,
ఓకే.
శారీ మొత్తం బుటాస్ వస్తాయి.
బుటాస్ వస్తాయి.
ఇవి కూడా 3000కి 2.
పోచంపల్లి. ఓకే.
శారీ ఇది మేడం, పళ్ళు తగ్గట్టు కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే. బ్లౌజ్ అది. ఓకే. 3000కి 2 శారీస్.
3
ఓకే.
ఇది పళ్ళు అండి. sari Design border.
Blouse sir?
ఇది బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఇది బ్లౌజ్.
ఓకే అండి. ఇది పళ్ళు వస్తుంది.
అవునండి, ఇది పళ్ళు అండి.
బ్లౌజ్. ఓకే. కాస్ట్ ఎంతండి?
మీకు 3000 లోపు పడతాయి ఏమైనా సరే.
3000. ఓకే. ఆఫర్. ఓకే. సిల్వర్ మోడల్లో వస్తుంది బ్లౌజ్ అంతా.
సిల్వర్ వీవింగ్తో వచ్చింది బ్లౌజ్.
ఓకే.
డిజైన్ వన్ పీస్ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ కొంచెం రీజనబుల్ రేట్లు మేడం.
ఓకే. ఇవి ఎలా పడతాయండి? 5300 99.
7254 పడుద్ది మీకు. ఒక్కోటి ఒక్కో రేట్ ఉంటుంది మీకు.
ఓకే.
ఇది 4 పడింది. 1999 మీకు ప్రైస్.
26,999 పడుతుందా?
టిష్యూలోనే పాడియా బేస్ అండి, మీనాకరి స్టైల్.
ఓకే.
పళ్ళు మీకు.
ఓకే.
శారీ అంతా మీకు ఇదే బ్లౌజ్ అండి. శారీ అంతా ఇదే మోడల్ వచ్చింది మీకు కంటిన్యూ.
ఓకే. 2699 పడుతుంది.
2699. పళ్ళు మీకు ఇది కూడా శారీలో వచ్చింది బ్లౌజ్, ఇది శారీ ఇది వచ్చింది కదా, అందులోనూ సెల్ఫ్ వీవింగ్ మీకు ఇది.
ఓకే. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకే.
వాటిలో actually starting price madam 1999.
Okay. 1999. Pastel కలర్స్లో ఉన్నాయి.
అవును మేడం, బేస్ అంతా పేస్టల్ చాయిస్ ఎక్కువ ఉంటుంది మీకు.
ఓకే.
రన్నింగ్ అంతా మీకు అయ్యే ఉన్నాయి కదా ఇప్పుడు.
అవునవును. ఓకే. బ్లౌజ్ ఏమొస్తుంది?
పళ్ళు మీకు బ్లౌజ్ కూడా జకెట్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఓకే. బ్లౌజ్ అది వస్తుంది.
ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ పళ్ళు శారీ డిజైన్.
ఓకే అండి.
Blouse full sleeves and hand back and side.
okay. హ్యాండ్స్కి మొత్తం వర్క్ వచ్చేసింది. ఓకే అండి.
Hand work back neck and shoulder.
Okay. Okay. 5000 పడుతుంది.
4999.
Bridal కలెక్షన్సా?
Bridal starting price మీకు 11, 12 కానీ స్టార్ట్ అవుతాయి. అందులో డార్క్ షార్ట్ ఇది మీకు.
ఓకే.
అందులో ఇట్లా లైట్ పేస్టల్ కాంబినేషన్స్ కావాలన్నా ఇట్లా పేస్టల్ కాంబినేషన్
పేస్టల్ కలర్స్లోనా? ఓకే. ఏ కాస్ట్ నుంచి ఉంటాయండి ఇక్కడైతే?
11 కానీ స్టార్ట్ అవుతాయి మేడం.
11 నుంచి.
11 కానీ స్టార్ట్ అవుతాయి.
ఎక్కడి వరకు ఉంటాయి?
3 lakh వరకు ఉంటుంది.
3 lakhs వరకు. ఓకే.
ఇది కంచి పాడియా.
పాడియా. ఓకే.
ఇవి కూడా మీకు స్టార్టింగ్ 11 నుంచి స్టార్ట్ అవుతుంది.
పళ్ళు ఇలా వస్తుంది. ఓకే. ఓకే అండి.
ఈ 16, 17 కానీ స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే.
16, 17 కానీ స్టార్ట్ అవుతుంది. వాటిలో కూడా
బ్లౌజ్ ఏమో
లైట్ కలర్.
పేస్టల్ కలర్లో వస్తుంది. పళ్ళు ఏమొస్తుంది?
ఇది పళ్ళు
ఓకే.
Same price.
16. ఏం డిజైన్ అండి?
Long card design.
Long car.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు అండి ఇది. ఇది శారీ
పట్టు సారీ.
మేడం ఇది.
ఉప్పాడలో ప్లెయిన్.
ప్లేన్ మేడం, బుటీస్ వచ్చి మీకు.
ఉప్పాడలోనేనా బూటీస్?
ఉప్పాడ, కాకినాడ ఉప్పాడ.
ఓకే. 11, 12 నుంచి స్టార్ట్ అవుతాయి.
మళ్ళీ ఇది ఇక్కత్ పట్టు మేడం.
ఇక్కత్ మోడల్లోనా?
ఇక్కత్ పట్టు.
ఫ్యాన్సీలోనండి?
లోపల వెళ్ళు ఒకసారి.
ఓకే. పళ్ళు వస్తుందా ఇది?
ఇదే పర్లేదు.
ఇది పళ్ళు వస్తుంది. ఓకే. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అలాగే వస్తుంది.
అలా మొత్తం
చమ్కీ వర్క్తో వస్తుందండి ఇది. ఓకే. శారీ మొత్తం ఇలాగే వస్తుందా?
శారీ మొత్తం వస్తుంది.
బ్లౌజ్ ఏమొస్తుంది?
సేమ్ బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
ప్లెయిన్లో వస్తుంది బ్లౌజ్.
ఇలా వస్తుంది.
ఓకే అండి.
సింపుల్ ఇస్తాం. ఇది ఆర్గంజా వస్తుంది.
ఆర్గంజా వస్తుంది.
హ్యాండ్స్ వస్తుంది.
బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
35 పడుతుంది.
మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.